హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇది లక్షవారం రోజు వీడియో అండి. కనకమలక్ష్మి గుడికి అయితే పిల్లల్ని అయితే తీసుకెళ్తున్నాను. ప్రతి సంవత్సరం తీసుకెళ్తాను. ఈ సంవత్సరం నేను ఫ్రెండ్స్ తోటి వెళ్ళొచ్చాను కదా, సరే అని చెప్పేసి పిల్లల్ని కూడా తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఈ రోజైతే మా పాపని సెలవు పెట్టించాను. గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. విఐపి దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. 500 టికెట్స్ అండి. టికెట్ తీసుకున్నాం కానీ బయట నుంచి వెళ్ళడం మాత్రం లోపలికి బాగానే ఫాస్ట్గా వెళ్ళిపోయామండి. ఖాళీగా అనిపించింది. లోపలికి వెళ్ళాక మాత్రం ఆపేశారనమాట. ఎందుకు అంటే విఐపీలు ఎక్కువైపోయారు. కోర్టు జడ్జి గారు, తర్వాత ఎమ్మెల్యే వీళ్ళు వాళ్ళు రావడంతో చాలాసేపు ఆపేశారు. 500 టికెట్ తీసుకొని కూడా 3 గంటలు పట్టిందనమాట దర్శనానికి. కానీ లేట్ అయినా కూడా దర్శనం మాత్రం చాలా బాగా అయిపోయింది. పాప చేత చీర పెట్టించాలి అమ్మవారికి అని చెప్పేసి తీసుకుని వెళ్ళాను. చాలా వరకు పిల్లలతో బయటికి వెళ్తే హ్యాపీనెస్ నాకు చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. ఎక్కడికైనా సరే, షాపింగ్కి అయినా సరే ఎక్కువ ఈ మధ్య ఫ్రెండ్స్ తోటి వెళ్తున్నాను తప్ప ఎక్కువ మా పిల్లలతోనే ఎక్కువ షాపింగ్ అయినా సరే, గుళ్ళు అయినా సరే, ఎక్కడైనా సరే పిల్లలతో వెళ్ళడమే నాకు చాలా ఇష్టం అండి. ఇదిగో దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. ఇంకా ప్రసాదం కౌంటర్ దగ్గరకు వచ్చి ప్రసాదం అయితే తీసుకొని, మా అబ్బాయికి లడ్డు అంటే చాలా ఇష్టం. ఇక్కడ లడ్డు కనకలక్ష్మి గుళ్ళో లడ్డు అన్న, తర్వాత ఏమో తిరుపతి లడ్డు అన్న చాలా ఇష్టంగా తింటాడనమాట. వాడికి మాత్రమే లడ్డు తీసుకున్నాను. మా అమ్మాయి ఏమో పులిహోర తీసుకుందనమాట. అక్కడ నుంచి ఏదో భోజనం చేద్దాం అంటే అక్కడ ఎక్కడా రెస్టారెంట్ కనిపించలేదు. అప్పటికే భోజనం టైం అయిపోయింది. పూర్ణ మార్కెట్ వరకు నడుచుకొని వచ్చామండి. అక్కడ చామంతి మొక్కలు అవి తీసుకున్నాను అనమాట. అక్కడ ఏంటంటే వెజ్ మీల్స్ అయితే తీసుకున్నాము. ఈ మధ్య ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా బయటికి వెళ్ళామంటే వెజ్ మీల్స్ అవుతుంది చాలా వరకును. ఎందుకంటే తెల్లని రోజులు వెళ్తున్నాను, లేదు అంటే గుళ్ళకి వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళిపోతున్నాను అనమాట. వెజ్ మీల్స్ తీసుకుంటున్నాను ఈ మధ్య ఎక్కడైనా సరే. అక్కడ తినేసి మళ్ళీ చెన్నై షాపింగ్ మాల్ డాబా గార్డెన్ దగ్గరికి అయితే వెళ్ళానండి. కొత్తగా రీసెంట్గా పెట్టారు కదా, ఎలా ఉంది ఏంటని చెప్పేసి. మా అబ్బాయి బర్త్డే వస్తుందనమాట. సరే వాడికి ఏమైనా తీసుకుందాం కదా చూద్దామన్న ఆలోచనతో వెళ్ళాను. సరే ఎలా ఉన్నాయని చూద్దాం కూడా అని అనిపించింది, ఎలాగ బయటకు వచ్చినప్పుడు కదా తిరుగుతాం అనేసి. కానీ శారీస్ డ్రెస్సెస్ అన్నీ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. రీజనబుల్ రేట్ అనిపించింది, చాలా అనిపించింది. ఈ మధ్య తిరిగిన షాప్లో సౌత్ ఇండియా ఒకటి, ఈ చెన్నై షాపింగ్ మాల్లో ఒకటి. శారీస్ రీజనబుల్ రేట్లో ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను అనమాట. ఇక్కడ అసలు తీసుకోవాలన్న ఆలోచనతో వెళ్ళలేదు, కానీ ఆటోమేటిక్గా తీసుకున్నాను. జ్యువెలరీ కూడా చాలా రీజనబుల్ రేట్ అనిపించింది అండి. బయట మేము చాలా షాపులో చూస్తుంటాను కదా, హోల్సేల్లో కూడా చూస్తూ ఉండేదాన్ని, కానీ ఇక్కడ రీజనబుల్ రేట్ అనిపించింది. నేను బ్యాంగిల్స్ అవి తీసుకున్నాను అనమాట. 1 గ్రామ్వి చాలా బాగున్నాయి. తర్వాత ఏమో చూసావా, ఇవైతే చాలా తక్కువలో అనిపిస్తుంది. 300, 350 అలా రేంజ్లో ఉన్నాయన్నమాట. నార్మల్వే బయట దొరకట్లేదు. ఇవి చాలా రీజనబుల్ రేట్ అనిపించిందండి.
తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంకెందుకని చెప్పేసి తీసుకోలేదు. జ్యువెలరీ అయితే బ్యాంగిల్స్ మాత్రమే తీసుకున్నాను నాకు. ఇదిగోండి మా అత్తయ్య గారికి కాటన్ శారీస్ తీసుకున్నాను అనమాట. ఎప్పటి నుంచో మా అత్తగారు కాటన్ శారీస్ అడుగుతున్నారని బయటకైతే వచ్చాము. మా పాప పట్టుకోలేకపోతుంది. బయట కౌంటర్లో బ్యాగ్ పెట్టామన్నమాట. అవి తేవడానికి మా అబ్బాయి అయితే వెళ్ళాడు. చాలా బాగుందండి. ఎలాగా పండగ సీజన్ కాబట్టి చాలామంది షాపింగ్కి వెళ్ళే వాళ్ళు చూడండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగున్నాయి. రీజనబుల్, పిల్లలవి కూడా రీజనబుల్ రేట్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మా అబ్బాయికి నచ్చలేదు, వెళ్ళింది వాడి పని అయినా సరే వాడికి నచ్చలేదన్నమాట. ట్రెండ్స్ ఏదో అంట, అక్కడికి వెళ్దామని చెప్పాడు. డాబా గార్డెన్లోనే ఉంటుంది, అక్కడికి వెళ్దామన్నాడు. ఇదిగోండి నేను తీసుకున్న చామంతిలు ఎల్లో, తర్వాత వైట్, తర్వాత పర్పుల్ తీసుకున్నాను. ఈ 3 కలర్స్ తీసుకుని వేసాను. ఇంత దూరం మా పిల్లలు అలసిపోయారు కదా, పానీపూరి తింటాంది. మా బాబు తిండకని పాప తింటానంది. సరే అని చెప్పి పానీపూరి అయితే ఇప్పించానమాట. చాలా బాగుంది, టేస్ట్ మాత్రం బాగుంది. ఇది డాబా గార్డెన్లో అనమాట అండి. టేస్ట్ బాగుంది. అక్కడ తినేసి ట్రెండ్స్కి వెళ్ళామన్నమాట. అక్కడ వీడియో తీయలేదు ఇంకా. అప్పటికి చాలా టైర్డ్ అయిపోయామండి. అప్పటికే 5:30 అయిపోయింది. ఎందుకంటే తిరిగి తిరిగి అలసిపోయాము. గుళ్ళో లేట్ అయిపోయింది. దానికి తోడు పూర్ణ మార్కెట్ వరకు నడుచుకొని వచ్చి ఇవన్నీ తిరిగామన్నమాట. ఇలా అలసిపోయాము ఆ రోజంతాను. పిల్లలతో వెళ్ళిన హ్యాపీనెస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.